శ్రీనివాస వెంకటేశ తిరుమలేశ శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ, తిరుమలగిరిపై కొలువైన స్వామి, తిరుమలగిరిపై కొలువైన స్వామి, శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఏడుకొండలవాడ వెంకటరమణ వడ్డీ కాసులవాడ ఆపద మొక్కులవాడ అడుగడుగు దండాలవాడ. నీ నామ గీతము నీ మంగళ రూపము నిన్ను నమ్మిన వారికెల్ల నిత్య సౌభాగ్యము. నీ నామ గీతము నీ మంగళ రూపము నిన్ను నమ్మిన వారికెల్ల నిత్య సౌభాగ్యము. శరణంటిని స్వామి ఆదుకొనగరావా, శరణంటిని స్వామి ఆదుకొనగరావా, చెంత చేర్చి కలత తీర్చి కాపాడగలేవా, చెంత చేర్చి కలత తీర్చి కాపాడగలేవా. శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఏడుకొండలవాడ వెంకటరమణ శేషాద్రివాస పద్మావతి ప్రియ మనోహర, అడుగడుగు దండాలవాడ ఆపద మొక్కులవాడ. ఎత్తైన కొండపై వెలసినావయ్యా వెంకటేశ్వర నామముతో నిలచినావయ్యా. ఎత్తైన కొండపై వెలసినావయ్యా వెంకటేశ్వర నామముతో నిలచినావయ్యా. నీ చెంతకు చేరినాము నీ పాదదాసులము, నీ చెంతకు చేరినాము నీ పాదదాసులం, చెంత చేర్చి కలత తీర్చి కాపాడగరావా, చెంత చేర్చి కలత తీర్చి ఆడగరావ శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ. తిరుమలగిరిపై కొలువైన స్వామి, తిరుమలగిరిపై కొలువైన స్వామి, శ్రీనివాస శ్రీ వెంకటేశ. గోవింద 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 హరి గోవింద జయ గోవింద భజ గోవింద హరి గోవింద జయ గోవింద భజ గోవింద హరి గోవింద జయ గోవింద భజ గోవింద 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 గోవింద. దేవి ప్రసన్నాయ నమః. ఓ దేవి ప్రసన్నాయ నమః. ఓ దేవి ప్రసన్నాయ నమః.
తలచిన తడవనే నా దేవి ప్రత్యక్షమైనది కదా.
బావా, నీవెప్పుడు తలచినా అప్పుడు నీ దేవి నీ హృదయమందునే ఉండును కదా.
నా హృదయమందే ఉందివా.
దేవి, నీ కాలి అందెల రవలు కల్లుమని చెవుల మోగా అమ్మయో చిత్తము వ్యాకులమాయే.
ఉమ్. ఆహా. ఉమ్.
దేవి దేవి,
ఆ. ఆహా.
మదనుడు విరఖదోపము వెపుచుండే నా ఉల్లమునందు చేరి ప్రియా, నా ఉల్లమునందు చేరి రంజింపవే తిరుపతి. ప్రియా,
ఉమ్.
ఈ చల్లని గాలి,
చల్లని గాలి,
ఆ మల్లెల వాసన, ఈ సంధ్యా సమయము చూస్తుంటే నీకేమనిపిస్తున్నదో?
అబ్బా. ఉమ్. చూస్తుంటే ఏమనిపిస్తుందో చెప్పనా?
ఏమనిపిస్తున్నదో?
ఏమనిపిస్తుందో చెప్పనా? చల్లని పిల్లగాలులు, చల్లని పిల్లగాలులు, మెల్లమెల్లగా సాగిడి చిరుమేఘముల్, ఆ చాటున దాగిన చందమామ. అదిగాల్చిన నామది, అదిగాంచిన నామది ఎటులో చిందులాడా విప్పి చెప్పగనామది బావా, విప్పి చెప్పగనామది సిగ్గు చెందే.
నీమది చెప్పక ఎలా తెలియను?
ఆ ఆ ఆ ఆ.
గా ప్రియా, నాకు మాత్రము నీవు పక్కన ఉంటే ఈ చల్లని గాలిలో ఈ సంధ్యా సమయంలో నీవు పక్కన ఉంటే
నీకు మాత్రము నేను పక్కన ఉంటే
పరవశమే కాదా చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా చల్లని
చల్లని గాలి చక్కని తోట పక్కన నీ ఉంటే పరవశమే కాదా చల్లని గాలి.
పక్కన నీవుంటే అందాల నీ ఓర చూపులు నన్ను బంధించ బంగారు గొలుసులు, అందాల నీ వాళ్ళు చూపులు నన్ను బంధించ బంగారు గొలుసులు, చల్లని చూపులే ఆ శశిరేఖలు, నీ కను చూపులే ఆ శశిరేఖలు నన్ను పిలిచను మది వలచ నీ వలపుల తలపులు.
ఆహా, చల్ పాడండి.
ఆడండి చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా
చల్లని గాలి
ఈ రేయి ఈ హాయి మరువకు, ఈ రేయి ఈ హాయి మరువకు, నా చేయి ఏ నాడు విడువకు, నా చేయి ఏ నాడు విడువకు,
ఏనాడు విడువకు
నీ కను చూపులే ఆ శశిరేఖలు
నీ కన్ను చూపులే
నన్ను పిలిచను మది వలచను నీ వలపుల తల. చల్లని గాలి చక్కని తోట.
నీ ఉంటే పరవశమే కాదా చల్లని గాలి.
ఆహా, ఎంత పరవశంగా ఉన్నది.
బావా, బావా,
ఏమిటో
ఏమిటి ఇంతలోనే ఏదో ఆలోచిస్తున్నావు, ఏదో చెప్పాలని మదన పడుతున్నావు, చెప్పలేకపోతున్నావు. ఏం జరిగింది బావా?
ఆలోచించుటకేమున్నది? నాయనగారు అన్ని విషయాలు నీకు చెప్పే ఉంటారు కదా.
అవును బావా.
మనకు ఆ వర్షములు మందగించి పశువులకు ఆ పశుగ్రాసము లేకపోయింది. ఆలమందలను దగ్గరలో ఉన్న వనములకు తోలుకొని వెళ్ళవలేనని నాన్నగారు ఆజ్ఞాపించారు. ఇందుకు నీవేమందు తిరుపతి?
బావా, మన పశువుల మేతల కంటే మనకు కావలసిన మహాభాగ్యం ఏమన్నది?
ఆహా,
గో సంరక్షణ మహాపుణ్యమని మీరు ఎరుగరా? కావున వెళ్ళి రండి బావా.
వెళ్ళి రావలేనా? వివాహమై కొలది దినములైన కాలేదు, ఇంతలోనే ఎడబాట. ఎంత తేలిగ్గా చెప్పావు తిరుపతి, ఎంత తేలిగ్గా చెప్పావు.
బావా,
నిన్ను చూడని క్షణము, నిన్ను చూడని క్షణము ఒక దినముగా నుండు, నిన్ను చూడని దినము ఒక యుగము
శూన్యమగనుడు. అట్టి నిన్ను వీడినంతనే
తిరుపతి,
అట్టి నిన్ను వీడినంతనే విడువదే ఈ దేహముల్,
తిరుపతి,
అంత మాట అనుకు బాబా.
విడువదే ఈ దేహము ప్రాణము.
బాబా, నిన్ను విడిచి నేను మాత్రం ఉండగలనా బాబా? నిన్ను విడిచి నేను మాత్రం ఒక్క క్షణమైన గడపగలనా బాబా? ఈ అకారణ క్షామం ఏమిటో, కాళ్ల పారాయణైనా ఆరకుండా మనకి ఎడబాటేమిటో, భగవంతుడు ఎందుకు ఈ పరీక్ష పెట్టాడో నాకు అర్థం కావటం లేదు బాబా.
తిరుపతి, గుండె దిటువు చేసుకొని ఎలానో కొలది దినములు ఆ వెంకటేశ్వర స్వామిని మనసును తలుచుకొనుచు నిత్యధర్మములు మర్చిపోక తిరుపతి, నేను ఇక్కడ ఉన్నట్లు ఎలాగో అలానే నిర్వహించుకో.
నిత్య ధర్మముల్ మరచిపోక మది ఆ శ్రీనివాసులు
తలచుకొల్చు దేవి, ఈ పతిన
తలపునంచుకో.
తిరుపతి,
కొలది దినములు కొలది దినములు కాలంబు నరపుమా. అలా చేస్తావు కదా
బాబా, నీవు చెప్పు సత్యధర్మములను కొల్లావారింటి ఆడపడుచుగా కాకాని వారి కోడలిగా ఈ ధరణిపై శాశ్వతంగా నిలిపాను బాబా. నిత్యము నిన్ను మది పూజించుదానా, సత్యము తప్పక ధర్మమునే చేయుదానా, మదిని మరువక శ్రీనివాసుని వేడుదానా. బాబా నీకై
నాకై
నీకై
తిరుపతి,
కొలది కాలం గడుపుదానా. ఆ ఆ ఆ.
తిరుపతి, తిరుపతి, మందలు వెళుతున్నవి. ఇక నాకు నాకు వీర తిలకం దిద్ది సాగనంపుము దేవి.
బాబా, నా మనసు ఏదో కీడును శంకిస్తుంది బాబా. నాకంతా మంగళం గోచరిస్తున్నది బాబా. నాకంతా అంధకారముగా ఉన్నది బాబా, నాకంతా అంధకారముగా ఉన్నది.
తిరుపతి, ఏమి అధైర్యపడకు. మన ఇరువురకు ఆ ఏడు కొండల వాడు, ఆ ఆపద మొక్కల వాడు సర్వదా ఎల్లవేళలా రక్షించి కాపాడుచుండును దేవి, కాపాడుచుండు.
ఏమో బాబా, నీవెన్ని చెప్పినా నా మనసుకు ధైర్యం కూర్చడం లేదు. నాకెందుకు అపశకునములు గోచరించుచున్నవి బాబా, నాకెందుకు అపశకునములే గోచరించుచున్నవి.
లేదు, నీవే చెప్పావు కదా గో సంరక్షణ మహాపుణ్య కార్యక్రమం అని. అటువంటి పుణ్య కార్యక్రమను చేయు తలంచిన మనకు ఎవరు మాత్రము అపకారమనుస్తారు దేవి, ఎవరు మాత్రం అపకారమనుస్తారు. కాకపోతే వివాహమైన కొలది దినములోనే ఎడబాగు సహించలేకపోతున్నాను దేవి, సహించలేకపోతున్నాను.
పదే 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 అశుభములు. నాకంతా అంధకారముగా ఉన్నది బావా. నా మనసు అనుమానముతో అపశకరములతో నిండి నాకు అశుభమే సూచించున్నది బావా.
లేదు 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 తిరుపతి, నీవేం అధైర్యపడకు తిరుపతి, నీవేం అధైర్యపడకు. ఆ పరమేశ్వరుడు, ఆ వెంకటేశ్వర స్వామి, ఆ ఏడుకొండల వాడు మనకు ఎప్పుడూ అండదండగా ఉంటాడు. నీవేమి అధైర్యపడకు.
బావా బావా బావా
ధర్మాలన్నీ నెరవేరుస్తూ ఆ పరమేశ్వరుని ధ్యానంలో ఉంచు దేవి, ధాన్యంలో ఉంచులో దేవి, ధాన్యంలో ఉంచు.
తిరుపతి
బావా.
నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగేలే. నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలే.
చూసావా తిరుపతి?
ఏ హరివిల్లు విరబూసిన నీ దరఖాస్తులో తమను కొల్తినే తిరుగాలి కదలోడినా నీ చరణాల శృతి వెళ్తేనే నీ ప్రతి రాకలో ఎన్ని శశిరేఖలో, నీ ప్రతి రాకలో ఎన్ని శశిరేఖలో, నిన్ను చూడక నేను లేను, నిన్ను చూడక నేనుండలే.
స్వామి, ఉత్తరాది మన్యభూములకెళ్ళి మా